ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిన్ను మోసం చేసిన వారు నీ వద్దకు వస్తున్నారు, వారిని నువ్వు క్షమించు, వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని మనసులో స్మరించుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాబాగారు మాటలు వినటం అనేది గొప్ప అదృష్టం, గొప్ప భాగ్యం. మనకి ఎంత కష్టం ఉన్నా ఒక మంచి మాట చెబితే మనకున్న కష్టాన్ని మనం మర్చిపోతాం. అటువంటిది సద్గురువు సాయినాథు మాట మనకి ఇంకా ఆనందాన్ని ఇస్తుంది. మన కష్టాలను తొలగించే శక్తి కేవలం సద్గురువుకి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మన బాబాగారు మనకు అందిస్తున్నటువంటి అద్భుతమైన మాటలను తెలుసుకుందాం. మనతో బాబాగారు ఈ విధంగా చెబుతున్నారు. తల్లి, దిగులు పడకమ్మా, నీ కన్నీటిని తుడుచుకో. నేను ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. నువ్వు నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేశారు అని బాధపడుతున్నావు. నిజమే తల్లి, ఇది మనసున్న ఎవరికైనా సరే బాధ కలిగించే విషయమే. అయినా సరే నువ్వు నీపై నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నిన్ను మోసం చేసిన వారు కూడా నిన్ను చూసి అసూయపడేలా అటువంటి మంచి రోజులు త్వరలోనే నీకు రాబోతున్నాయమ్మా. నీకు కలిగిన భాగ్యాన్ని చూసి నిన్ను దూరం పెట్టిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చే రోజు త్వరలోనే వస్తుందమ్మా. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. మరొక ముఖ్యమైన విషయాన్ని నీకు నేను చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను తల్లి. నువ్వు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నలుగురు మంచి కోరుకునేవారు కొంతకాలం తాత్కాలికంగా బాధలు పడినా, కష్టాలు అనుభవించినా వారు తప్పకుండా బాగుపడతారు. కానీ బంధాలన్నీ మరిచిపోయి, బంధుత్వాలను మరిచిపోయి తమ స్వార్థాలను తాము చూసుకుంటూ తన కోసం తను బతికేటటువంటి వారు, అలా మన బంధుత్వాన్ని ఉపయోగించుకునేవారు, మన అమాయకత్వాన్ని ఉపయోగించుకునేవారు, మేము చాలా తెలివిగా ఉన్నాము అని అనుకునేవాళ్ళు. వాళ్ళకి తెలియని విషయం ఏమిటి అంటే వారి తీసిన గోతులో వారే పడతారు అన్న విషయం వారికి అర్థం కాదు. కానీ ఇది వారికి అర్థమయ్యేసరికి వారి పరిస్థితి చేజారిపోతుంది. ఇది భగవంతుడు నియమించిన గొప్ప శాసనం తల్లి అని అయితే మన బాబాగారు అద్భుతమైన సందేశం అందించబోతున్నారండి. మనం సాధారణంగా జీవితంలో మోసపోవటం అనేది జరిగితే మనం మనవాళ్ళు అని అనుకున్న వారి చేతిలోనే మోసపోతాం. ముఖ్యంగా ధనం విషయంలోనే ఎవరైనా సరే మనల్ని మోసం చేస్తారు. వారిని ఎదిరించే శక్తి అనేది మనకి ఉండకపోవచ్చు. మనం బంధు ప్రీతితో పోనీలే అని మనం వదిలేయవచ్చు. కానీ దైవం మాత్రం మంచిని మంచిగానే చూపిస్తారు, చెడుని చెడుగానే చూపిస్తారు. ఫ్రెండ్స్, మనం బాధలను కొంతకాలం అనుభవించిన బాబాగారు చెప్పినట్లుగానే ఆ బాధలు త్వరలోనే తొలగిపోయి మంచి రోజులు వస్తాయి అని మన సాయి తండ్రి మనల్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనకు తెలియజేసిన మాటలలోని పరమార్థాన్ని చక్కటి కథ రూపంలో తెలుసుకుందామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్, అప్పుడే బాబాగారి మాటల్లోని పరమార్థం మీకు అర్థమవుతుందండి. పూర్వం ఒకానొకప్పుడు నందికేశ్వర గ్రామం అనేది ఉండేది. ఆ గ్రామంలో రైతు వెంకటయ్య, తన భార్య సుబ్బమ్మ ఇద్దరు ఇరువురు దంపతులు ఉండేవారు. వారు పగలంతా కూడా కష్టపడి పని చేసుకుని రెక్కలు ముక్కలు చేసుకుని ఒక పూట తిని తినక తన బిడ్డలకి మంచి భవిష్యత్తు రావాలి అన్న ఆశతో కష్టపడి ఒక ఎకరం పొలాన్నైతే కొనుక్కున్నారు. అలాగే వాళ్ళకి ఉన్నంతలో ఒక మంచి పెంకుటిల్లును కూడా కట్టుకున్నారు. వాళ్ళకి కాలక్రమంలో ముగ్గురు మగపిల్లలు పుట్టారు. సుబ్బమ్మకి మాత్రం ఆడపిల్లంటే చాలా ఇష్టం. అలా ఈసారైనా ఆడపిల్ల పుడుతుందేమో అన్న ఆశతో ఒకరికి ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఆ తర్వాత పిల్లలు సుఖంగా ఉండాలి అని వారు ఎంతో కష్టపడి వారు పొలాన్ని ఇంటిని కూడా బిడ్డల జీవితం కోసం సమకూర్చారు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఆ రైతు పెద్ద కుమారుడు సోముడు, రెండో కొడుకు మల్యుడు, మూడో కొడుకు లక్ష్మణుడు. పెద్ద కొడుకు రెండో కొడుకు తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయం పనులు మెలకువలు అన్నీ నేర్చుకున్నారు. అందరికంటే చిన్నవాడైన లక్ష్మణుడు తల్లిదండ్రులకి ఎంతో గారాబం. తండ్రి చిన్నపిల్లవాడని అతనికి ఎటువంటి పనులు చెప్పకుండా తన భుజాలపై ఎక్కించుకుని కథలు చెబుతూ అతను కోరింది తినిపిస్తూ ఎంతో గారాబంగా పెంచుకున్నాడు. లక్ష్మణుడు తన తండ్రి ఏది చెప్పినా సరే కాదనకుండా చేసేవాడు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి రైతు భార్య సుబ్బమ్మ కాలం చేసింది. భార్య చనిపోవటంతో వెంకయ్యకు ఎంతో దుఃఖం కలిగింది. తన కష్టంలో సుఖంలో తోడుగా ఉండే భార్య చనిపోవటంతో ఆ బాధతో వెంకయ్య కూడా ఎన్నాళ్ళో బ్రతకలేకపోయాడు. కొన్నాళ్ళకి తండ్రి కూడా చనిపోవటంతో పెద్ద కొడుకు చిన్న కొడుకు ఒకచోట కూర్చుని తమలో తామే ఇలా ఆలోచించుకోసాగారు. పెద్దవాడు చిన్నవాడితో ఇలా అంటున్నాడు, ఒరే మౌల్యుడు, మన నాన్న చనిపోయాడు. మనకంటూ వారు ఇచ్చిన పెద్దగా ఆస్తులు ఏమీ లేవు. ఒక ఎకరం పొలం, ఒక పెంకుటిల్లు మాత్రమే మనకు ఉన్నాయి. నేను పెద్దవాడిని కాబట్టి ఆ పొలాన్ని నేను తీసుకుంటాను అని అంటాడు పెద్దవాడు. ఆ మాటలు విన్న రెండో అబ్బాయి, సరే నువ్వు ఆ పొలాన్ని తీసుకుంటున్నావు కాబట్టి అలాగే నేను కష్టపడి పొలాన్ని కొనుక్కుంటాను. అయితే నాన్న గుర్తుగా ఆ ఇల్లు నాకు ఇచ్చేసేయ్, నీవు మరొక ఇల్లు చూసుకో అని అంటాడు. ఇంకా ఆ ఒప్పందం ప్రకారం పెద్దవాడు పొలాన్ని, చిన్నవాడు ఇల్లు తీసుకున్నారు. అయితే మూడోవాడైన లక్ష్మణుడు అన్నదమ్ములిద్దరూ అలా పొలం ఇల్లు పంచుకోవటంతో ఒకరోజు వారి దగ్గరికి వచ్చి, అన్నయ్య, నువ్వు చిన్నన్నయ్య ఇద్దరూ కలిసి నాన్న ఇచ్చినటువంటి పొలాన్ని ఇల్లుని పంచుకున్నారు. మరి నాకు కూడా నాన్న ఇచ్చిన వాటి గుర్తుగా నాకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, నేను బ్రతకాలి కదా అని అమాయకత్వంగా అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి పెద్దవాడు చిన్నవాడు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అమాయకత్వంగా నటిస్తూ, నీకు ఇవ్వటానికి మా దగ్గర ఏమీ లేదురా. నాన్న పొలము ఇల్లు తప్ప మూడో వస్తువుగా ఏమీ సమకూర్చలేదు. అయినా నువ్వు ఇంత ఆశగా అడుగుతున్నావు, నిన్ను నిరాశగా ఎలా పంపిస్తాము? నీకు కూడా ఏదో ఒకటి ఇవ్వవలసిందే. పైన అటుకు మీద నాన్న ఒక తాడు పెట్టి ఉంచేవాడు. నీకు ఆ తాడు ఏ విధంగా అయినా ఉపయోగపడుతుంది అని వెటకారంగా అటుకు వైపు చూపిస్తాడు పెద్దవాడు. రెండో వాడు కూడా అంతే వెటకారంతో నీవు ఆ తాడు తీసుకుని వెళ్ళు అని ఎగతాళి చేస్తాడు. అప్పుడు మూడోవాడు లక్ష్మణుడు, సరే ఈ తాడే తీసుకుంటాన్లే అని చెప్పి ఆ తాడు తీసుకుని తన అన్నల దగ్గర సెలవు సెలవు కోరుకుని బ్రతుకు తెరువు కోసం వేరే గ్రామానికి వెళతాడు లక్ష్మణుడు. అలా లక్ష్మణుడు అన్నలిద్దరూ తనని మోసం చేసి ఒక తాడు ఇచ్చి ఏమీ ఆస్తి ఇవ్వకపోయినా ఏమీ మాట్లాడకుండా బయలుదేరి మధ్యాహ్నానికి ఒక చిన్న అరణ్య ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ అరణ్యము చాలా అందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. పొద్దుటి నుండి నడిచి నడిచి చాలా అలసిపోతాడు మూడోవాడు లక్ష్మణుడు. కానీ తన అన్నలు తనకు చేసిన మోసాన్ని తలుచుకుని ఎంతో బాధపడతాడు. అయితే అక్కడే కూర్చుని తన అన్నలు ఇచ్చినటువంటి తాడుతో ఉచ్చులు పన్ని అక్కడే పెడతాడు. కొంతసేపటి తర్వాత ఆ ఉచ్చులోకి ఒక ఉడత ఒక కుందేలు వచ్చి చేరుతాయి. ఉచ్చులో చిక్కుకుపోవటం వలన అవి ఎటూ పోలేక వాటిలోనే ఉండిపోతాయి. ఆ రెండింటిని చూసిన లక్ష్మణుడికి చాలా సంతోషంగా అనిపించింది. వాటిని తనతో పాటు తీసుకువెళ్ళాలి అని మనసులో అనుకుని వాటిని తీసుకువెళ్ళటం కోసం అక్కడ ఉన్న చిన్న చిన్న పుల్లలతోటి ఒక బోనులా తయారు చేసి ఆ బోనులోనే ఉడతని కుందేలును బంధించి తనతో పాటు తీసుకువెళ్తాడు. ఇలా కొంత దూరం లక్ష్మణుడు నడిచేసరికి పొద్దుటి నుంచి ఏమీ తినకపోవటంతో చాలా నీరసంగా అనిపిస్తుంది. ఆ దగ్గరలో ఒక పెద్ద నేరేడు చెట్టు కనిపిస్తుంది. ఆ నేరేడు పళ్ళు తిని కాస్త ఆకలి తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ చెట్టు దగ్గరికి చేరి కొన్ని నేరేడు పండ్లను కోసుకున్నాడు. ఆ చెట్లకి దగ్గరగానే ఒక పెద్ద సరస్సు ఉంది. అది చాలా పెద్ద సరస్సు. ఆ పళ్ళన్నీ కూడా కోసేటప్పుడు కొన్ని ఆ నేలల్లో పడిపోతాయి. వాటిని తిన్న తర్వాత తన దగ్గర ఉన్న తాడుతో ఏదైనా ఒక పెద్ద జంతువుని పట్టాలి అన్న ఆశతో ఉచ్చు తయారు చేయటం మొదలు పెడతాడు. లక్ష్మణుడికి దగ్గరగా ఒక పొదలలో ఎలుగుబంటి హాయిగా తినేసి నిద్రపోతూ ఉంటుంది. అలా ఆ జంతువుని దగ్గరగా చూడటంతో లక్ష్మణుడికి చాలా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది. కానీ లక్ష్మణుడు ఉన్న చోట ఆ సరస్సు అంతా కూడా ఎంతో ప్రమాదకరమైంది. ఆ సరస్సులో ఎప్పటి నుంచో జలరాక్షసుడు తన కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. ఇలా నేరేటి పళ్ళు నీటిలో పడటంతో అవి నీటి అడుగు భాగంలోకి చేరటంతో జలరాక్షసుడు సరస్సు బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ జలరాక్షసుడు కొద్దిగా నేలపైకి వచ్చి ఏమి జరుగుతుందో గమనించాడు. ఆ నేరేటి చెట్టు కింద కూర్చుని లక్ష్మణుడు తాడుతో ఉచ్చు తయారు చేయటం చూశాడు. అది ఏమిటో ఆ జలరాక్షసుడికి అర్థం కాలేదు. జలరాక్షసుడు ఒక్క క్షణంలో నీటి అడుగు భాగానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇలా అనుకుంటాడు, బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో తన చిన్న కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు పైకి వెళ్ళు, మానవుడైన ఒక అతను అక్కడ కూర్చుని ఏదో చేస్తున్నాడు, అతను ఏమి చేస్తున్నాడో వెళ్ళి నువ్వు తెలుసుకునిరా అని కొడుకుని పంపిస్తాడు. ఆ కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఏమయ్యా, ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, ఏమి చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలకి లక్ష్మణుడు తల పైకెత్తి చూస్తాడు. తన ఎదురుగా ఒక వికృతమైన ఆకారం ఒళ్ళంతా నాచుపట్టి ఉంది. ఆ ఆకారాన్ని చూడగానే లక్ష్మణుడికి మనసులో ఎంతో భయం కలిగింది. ఎందుకంటే అది జలరాక్షసుడు. ఒక్కసారి జలరాక్షసుడికి చేతిలో చిక్కితే జన్మలో వాళ్ళ నుండి అతనికి విముక్తి అనేది దొరకదు. అయినా సరే రాక్షసులకి బుర్రా బుద్ధి ఉండదు అని తన తండ్రి ఎన్నోసార్లు చెప్పాడు. కాబట్టి ఇతన్ని బురుడి కొట్టిస్తే మనం ఇక్కడి నుంచి బయటపడవచ్చు అని లక్ష్మణుడు మనసులో అనుకుని తనకు తనే ధైర్యం చెప్పుకుని ఆ రాక్షసుడి వంక చూస్తూ, నీకు కనిపించటం లేదా, నేను ఉచ్చు తయారు చేస్తున్నాను, మీ సరస్సును ఈ ఉచ్చుతో బంధించి నా వెంట తీసుకుని వెళ్ళిపోతాను, మీరు మరొక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోండి, నువ్వు వెళ్ళి మీ వాళ్లతో చెప్పు అనేసరికి ఆ మాటలు విన్న ఆ రాక్షసుడు వెంటనే నీళ్ళల్లోకి వెళ్ళిపోతాడు. తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, అతను మానవుడు, అతను ఉచ్చు తయారు చేసి ఈ సరస్సుని తీసుకుని వెళ్ళిపోతాడంట, మనల్ని ఇంకొక స్థావరం ఏర్పాటు చేసుకోమన్నాడు, ఏమి చేయాలో నాకు అర్థం కావట్లేదు నాన్న అంటూ తండ్రితో చెబుతాడు. ఆ మాటలు విన్న తండ్రి రాక్షసుడు, చచ్చాం దేవుడా, ఇదేమిటి, ఆ మానవుడు ఈ సరస్సుని తన ఉచ్చుతో బంధించుకుని తీసుకుని వెళ్ళిపోతాడా, మరొక స్థావరం వెతుక్కోవాలా, ఇప్పటికిప్పుడు మనకి ఇంకొక స్థావరం ఎక్కడ దొరుకుతుంది, సరే నేను ఒక పని చెబుతాను చెయ్యి, నువ్వు పైకి వెళ్ళు, ఆ మానవుడితో చెట్టు ఎక్కుదాం అని ఒక పందెం పెట్టుకుందామని అను, అతను చెట్టు ఎక్కగానే నువ్వు అతన్ని సరస్సులోకి తోసేయ్, తర్వాత పని నేను చూసుకుంటాను అని కొడుకుని పైకి పంపిస్తాడు జలరాక్షసుడు. అప్పుడు వీరుడు పైకి వచ్చి పనిచేసుకుంటున్న లక్ష్మణుడితో, ఇదిగో మానవ, నాతో పాటు ఈ చెట్టు ఎక్కు, నువ్వు గనక గెలిచినట్లయితే మేము ఈ స్థావరం వదిలిపెట్టి వెళ్ళిపోతాము అని అనేసరికి ఆ మాటలకు లక్ష్మణుడు మనసులో నవ్వుకుంటూ, నీతో చెట్టు ఎక్కే పందానికి నేనెందుకు, నా చిట్టి తమ్ముడు ఉన్నాడు, వాడితో పందెం పెట్టుకో అని తను బంధించి ఉంచిన ఉడతను చెట్టుపైకి వదులుతాడు. ఆ ఉడత బ్రతుకు జీవుడా అని అనుకుంటూ ఎదురుగా ఉన్న ఆ చెట్టుపైకి ఎక్కుతూ ఆ ఉడత ఎక్కడికో వెళ్ళిపోతుంది. రెప్పపాటు కాలంలో ఇదంతా జరగటంతో ఆ రాక్షసుడికి ఏమి చెయ్యాలో తెలియక మళ్ళీ నీటి అడుగు భాగానికి వెళ్ళి తన తండ్రితో ఇదంతా చెబుతాడు. నాన్న, నేను చెట్టు ఎక్కే పందెంలో ఓడిపోయాను, మరో మార్గం చెప్పండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, సరే, ఈసారి నీతో పరుగు పందాలకి రమ్మని చెప్పు, అతను నీతో పరిగెత్తలేడు కాబట్టి కొంత దూరం వెళ్ళాక అతన్ని ఎత్తుకుని ఈ సరస్సులోకి పాడే, తర్వాత నేను చూసుకుంటాను అని కొడుకుని పైకి పంపిస్తాడు. మళ్ళీ జలరాక్షసుడు కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఇలా కాదు, ఈసారి పరుగు పందెం పెట్టుకుందాం, ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం అని అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు మళ్ళీ నవ్వుకుని, నీతో పరుగు పందెం పెట్టుకునేందుకు నేనెందుకు, నా బుజ్జి తమ్ముడు ఉన్నాడు, వాడితో పరిగెత్తు, నువ్వు గాని గెలిచావు అంటే నేను ఈ సరస్సు వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. మాటలకు జలరాక్షసుడు కొడుకు అంగీకరిస్తాడు. తర్వాత లక్ష్మణుడు బోనులో ఉన్న కుందేలును వదిలిపెడతాడు. ఆ కుందేలు కూడా బ్రతుకు జీవుడా అనుకుని ఒక్క క్షణంలోనే ఎటు వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది. అది చూసినటువంటి జలరాక్షసుడు కొడుక్కి ఏమి చెయ్యాలో అర్థం కాదు. మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, పరుగు పందెంలో వాడి తమ్ముడితో నేను ఓడిపోయాను. రెప్పపాటు కాలంలోనే వాడి తమ్ముడు ఎటు వెళ్ళిపోయాడో నాకు అర్థం కాలేదు నాన్న అని అమాయకత్వంగా చెబుతాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, దేవుడా, ఇంత కష్టం వచ్చి పడిందేమిటి, ఇప్పటికిప్పుడు మేం కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటాడు. మళ్ళీ కొడుకుతో ఇలా అంటాడు, సరే, ఈసారి మళ్ళీ పైకి వెళ్ళు, నువ్వు వాడిని మల్ల యుద్ధానికి రమ్మని చెప్పు, వాడు ఎలాగో ఆ యుద్ధంలో ఓడిపోతాడు అని చెప్పేసరికి జలరాక్షసుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో పరుగు పందెం వద్దు, చెట్టు ఎక్కటం వద్దు, మల్ల యుద్ధం పెట్టుకుందాము, అందులో ఎవరు గెలిస్తే వారిది వారి మాటే నెగ్గుతుంది అని అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు, నీతో మల్ల యుద్ధం చేయటానికి నాకు సమయం లేదు, నేను ఉచ్చు తయారు చేసే పనిలో ఉన్నాను, నీకు మల్ల యుద్ధం చేయాలి అన్న కోరిక ఉంది కాబట్టి అదిగో ఆ పొదలో మా ముసలితాత పడుకుని ఉన్నాడు, వెళ్ళి అతన్ని కదిలించుపో అని అంటాడు. ఆ మాటలకు ఎంతో ఉత్సాహంగా ఆ రాక్షసుడు కొడుకు ఆ పొదలలో ఉన్న ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి కదిలిస్తాడు. కదిలించేసరికి ఆ ఎలుగుబంటికి కోపం వస్తుంది. ఆ కోపంతో జలరాక్షసుడి కొడుకుని పొర్లించి పొర్లించి ఆ ఎలుగుబంటి కొడుతుంది. రక్తం వచ్చేలా ఒళ్ళంతా గీరేస్తుంది. ఆ బాధ తట్టుకోలేక జలరాక్షసుడు కొడుకు మళ్ళీ నీళ్ళల్లోకి తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాడు. నాన్న, ఆ కుర్రవాడు తాతట నన్ను దొర్లించి దొర్లించి కొట్టాడు. బ్రతుకు జీవుడా అని నేను వచ్చేశాను. నాన్న, ఇక మనం అతనితో పోరాడలేము. ఈ సరస్సు వదిలి వెళ్ళిపోవలసిందేమో అని అంటాడు రాక్షసుడు కొడుకు. ఆ మాటలు విన్న జలరాక్షసుడికి ఏమి చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చున్నాడు. కొద్దిసేపటికి జలరాక్షసుడు తన కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు ఒక పని చెయ్యి, అతని దగ్గరికి వెళ్ళి నీకు ఎంత ధనం కావాలో అని అడుగు, అంత ధనం ఇస్తే వెళ్ళిపోతాడేమో అడుగు చూడు అని చెప్తాడు జలరాక్షసుడు. అప్పుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు, పరుగు పందాలు కొట్టుకోవటాలు ఇవేమీ వద్దు. నేను ఒక మాట చెబుతాను వింటావా? మనం రాజీకి వద్దాం. నీకు ఎంత ధనం కావాలో చెప్పు, మా సరస్సు వదిలి వెళ్ళిపో అని అంటాడు. ఆ మాటలకి లక్ష్మణుడు లోలోపల సంతోషపడి సరే అయితే అని తన నెత్తి మీద ఉన్న టోపీ తీసి అక్కడ పెట్టి, ఈ టోపీ నిండా బంగారపు కాసులు ఇవ్వండి, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు అతను తండ్రి దగ్గరికి వెళ్ళి చెబితే సరే అని ఇక్కడ ఉన్న ధనం పట్టుకెళ్ళి ఇవ్వు అని అంటాడు జలరాక్షసుడు. ఇంతలో లక్ష్మణుడు ఏం చేస్తాడంటే చిన్న గొయ్యిగా తీసి తన దగ్గర ఉన్న టోపీకి చిన్న బెజ్జం పెట్టి ఆ గుంటలో పెడతాడు. ఇంతలో జలరాక్షసుడు కొడుకు ఒక కుండ నిండా బంగారు నాణాలు తీసుకువచ్చి ఆ టోపీలో పోస్తాడు. కానీ ఎంతకీ కూడా ఆ టోపీ నిండదు. అప్పుడు ఆ రాక్షసుడికి ఏం చెయ్యాలో తెలియక అయోమయంతో మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, తీసుకువెళ్ళిన బంగారపు నాణాలు సరిపోలేదు అంటే సరే ఇంకో కుండ తీసుకెళ్ళు అని తండ్రి అనేసరికి ఆ కొడుకు మళ్ళీ ఇంకో కుండ తీసుకుని పైకి వచ్చి ఆ లక్ష్మణుడు పెట్టిన ఆ టోపీలో పోస్తే అప్పుడు నిండుతుంది. అప్పుడు లక్ష్మణుడు ఎంతో సంతోషించి వాటిని తీసుకుని జలరాక్షసుడు కొడుకుతో ఇలా అంటాడు, మీరందరూ కూడా ఎటువంటి భయము పెట్టుకోకండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఎప్పుడూ కూడా ఇటు రాను, మీరందరూ మీ కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉండండి అని అంటాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు కొడుకు ఎంతో సంతోషంతో తండ్రి దగ్గరికి వెళ్ళి చెబుతాడు. తర్వాత లక్ష్మణుడు తన దగ్గర ఉన్న నాణాలన్నీ ఒక మూటగా కట్టుకుని అక్కడి నుంచి బయలుదేరతాడు. కొన్ని రోజుల తర్వాత తన గ్రామానికి చేరుకుని తన గ్రామంలోనే ఒక పెద్ద భవనాన్ని ఏర్పాటు చేసుకుని కొంతమంది పనివాళ్ళను కూడా ఏర్పాటు చేసుకుని ఒక అందమైన అమ్మాయిని కూడా వివాహం చేసుకుంటాడు. ఇదంతా తెలిసిన అన్నగారులిద్దరూ కూడా ఒకరోజు లక్ష్మణుడు వద్దకు వచ్చి, ఏరా, నీ దగ్గరికి ఇంత ధనం ఎలా వచ్చింది? ఏం పని చేశావు? ఈ ధనాన్ని ఎలా సంపాదించావు?
అంటూ అన్నలిద్దరూ కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అప్పుడు ఆ లక్ష్మణుడు, మీరు నాకు ఇచ్చిన ఈ తాడుతోనే నేను ఈ ధనాన్ని సంపాదించాను అని జరిగిన విషయాన్నంతా కూడా తన అన్నగారులతో చెబుతాడు. అవునా, అలా జరిగిందా అని చెప్పి, అయితే ఈ తాడు మాకు కూడా ఇవ్వి, మేము ధనవంతులమవుతాము అని అడిగేసరికి లక్ష్మణుడు జరిగే ప్రమాదం ముందే గ్రహించి, తొందరపడవద్దు, నా దగ్గర ఉన్న ధనాన్ని ముగ్గురం పంచుకుందాం, హాయిగా ఉన్నంతలో బ్రతుకుదాం అని చెబుతాడు. కానీ లక్ష్మణుడు మాటలు లెక్క చేయకుండా, మాకు ఆ తాడు నివ్వు, తర్వాత నీకు నీ తాడుని నీకు ఇచ్చేస్తామని మొండితనంగా ఆ తాడు తీసుకుని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అలా ఎంతో కాలం గడిచిపోతుంది. లక్ష్మణుడికి ఆ తాడు తిరిగి చేరదు. ఆ అన్నలిద్దరూ ఏమైపోయారో ఎవరికీ కూడా అర్థం కాదు. తల్లి, కథ విన్నావు కదమ్మా. ఈ కథ ద్వారా ఈ సత్యాన్ని గ్రహించుకో. నీవు మనసు నిబ్బరం చేసుకో. మోసం చేసి నిన్ను బాధ పెట్టిన వారే నీ సహాయం కోరి నీ దగ్గరికి వచ్చే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. కానీ నీ దగ్గరకు వచ్చిన వారికి మాత్రం నువ్వు మేలే చెయ్యమ్మా. మనసులో ఏమాత్రమూ కూడా కీడు తలపెట్టకు. మంచి మనసుకి భగవంతుడు మేలే చేస్తాడు. నువ్వు ఏది కోరుకుంటావో అదే జరుగుతుందమ్మా. ఎప్పుడూ కూడా పడ్డావాడు చెడ్డవాడు కాదు. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఈ కథ ద్వారా ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.